Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Puri Jagannadh సినిమాల్లోని హీరోల క్యారెక్టరైజేషన్, డైలాగులు, కామెడీ ట్రాక్ ఇలా అన్ని వెరైటీగా ఉంటాయన్న విషయం అందరికీ తెలిసిందే. అన్నిటిని మించి అంతవరకు ఎవరూ పెట్టని టైటిల్స్ పెట్టడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు పూరి. అయితే ఇప్పటి వరకు వచ్చిన పూరి సినిమాలకు మొదట వేరే టైటిల్స్ అనుకున్నారని ఎన్నో డిస్కషన్స్ తర్వాత ఫైనల్గా బయటికి వచ్చిన టైటిల్స్ ఇవి అన్న విషయం చాలా మందికి తెలీదు. అలా అతని సినిమాలకు ముందు అనుకున్న టైటిల్స్ ఏమిటో ఒక్కసారి పరిశీలిద్దాం. మహేష్ హీరోగా puri jagannadh రూపొందించిన pokiri ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అప్పటి వరకు ఉన్న కలెక్షన్ల రికార్డులని తిరగరాసిన సినిమాగా pokiri నిలిచింది. సినిమాకి ఆ రేంజ్ రావడానికి టైటిల్ కూడా ఒక కారణమయ్యింది. అయితే ఈ సినిమాకి మొదట అనుకున్న టైటిల్ ఉత్తమ్ సింగ్. పవన్ కళ్యాణ్ కెరీర్లో మైల్డ్ స్టోన్లా నిలిచిపోయే సినిమా badri. రేణు దేశాయ్, అమిషా పాటేల్ హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా సెన్సేషనల్ హిట్ అయింది. ఈ సినిమాకి మొదట అనుకున్న పేరు చెలి. పవన్ కళ్యాణ్ లాంటి హీరోకి ఆ టైటిల్ మరీ క్లాస్ అయిపోతుందని భావించిన పూరి దాన్ని బద్రిగా మార్చారు. రామ్ చరణ్ ను హీరోగా పరిచయం చేస్తూ పూరి తెరకెక్కించిన సినిమా chirutha. ఈ సినిమాకి మొదట కుర్రాడు అనే టైటిల్ని నిర్ణయించారు. అంతేకాదు, లో క్లాస్ ఏరియా అనే ట్యాగ్ లైన్ కూడా పెట్టారు. ఈ టైటిల్ చిరంజీవి తనయుడికి సరిపోయేలా లేదని భావించి chirutha నాయుడు అని అర్థం వచ్చేలా chirutha అనే టైటిల్ని ఫైనల్ చేశారు. ఎన్టీఆర్ puri jagannadh కాంబినేషన్లో వచ్చిన సినిమా andhrawala. పక్కా మాస్ ఎంటర్టైనర్గా రూపొందించిన ఈ సినిమా అందరినీ నిరాశపరిచింది. ఈ సినిమాకి మొదట కబ్జా అనే టైటిల్ అనుకున్నారు. చాలా రోజుల వరకు అదే టైటిల్తో కంటిన్యూ అయ్యారు. చివరికి andhrawala అనే టైటిల్ అయితే బాగుంటుందని మార్చారు. puri jagannadh ఎక్కువ సినిమాలు చేసింది రవితేజతోనే. ఈడియట్, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, నేనింతే, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి ఇలా అన్ని విభిన్నమైన టైటిల్స్ తోనే వచ్చాయి. అయితే ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం చిత్రానికి మొదట జీవితం అనే టైటిల్ అనుకున్నారు. ఈ టైటిల్ ఎంతో నార్మల్ గా ఉందని, టైటిల్లోనే నెగిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయని భావించిన పూరి దాన్ని ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యంగా మార్చారు.